హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్లాబ్ ఎట్లా వేస్తారో చూపెట్టబోతున్నా చూడండి. మా ఇంటి దగ్గర ఒక బిల్డింగ్ స్లాబ్ వేస్తున్నారు, అది ఎట్లా జరుగుతుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. ఓకే, వేరే పక్క బిల్డింగ్కి అయితే ఎక్కాను, అది ఎలా జరుగుతుంది ఎట్లుంటుంది అనేది వీడియో తీసి మీకు చూపిస్తా. సిమెంట్ బత్తాలు, కంకర, ఇసుక అన్నీ ఆ డబ్బాలో వేస్తారు. ఆ డబ్బాలో వేస్తే అవన్నీ అందులో వెళ్ళి మిక్స్ అవుతాయి. ఆ మిక్స్ అయింది పైన ఒకటి ఉన్నది, అది కిందికి వచ్చేటప్పుడు చూపిస్తా మీకు, అందుకే ఆగుతున్నా. కంకర బాగా మిక్స్ అవుతుంది. మిక్స్ అయిన వాళ్ళే మొత్తం మంచిగా పెరుగులాగా అవుతుంది అన్నట్టు కంకర మిక్స్ అయ్యి అది స్లాబ్ లాగా మంచిగా వేసుకొని సెట్ చేస్తారు. పైన అందరు ఉన్నారు ఇక్కడ సెట్ చేసే వాళ్ళు, మేస్త్రీలు. చూడండి, ఇట్లా రెండు స్తంభాలు ఫిట్ చేశారు. ఇట్లా పైకి వస్తే ఈ డబ్బాలో పోసుకొని అక్కడ పోస్తారు. స్లాబ్ ఇట్లా తయారవుతుంది అన్నట్టు. చూడండి అక్కడ పోస్తున్నారా, ఒక ఐదు ఇంచులు ఆరు ఇంచులు కావచ్చు స్లాబ్ పోసుడు. ఇదంతా అయితే ఇంత దొడ్డుతోని ఇంత దొడ్డుతోని చేస్తారు, ఇంత దొడ్డు స్లాబ్. ఆ పైననైతే రాడ్లు సిక్స్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం అని ఉంటాయి. అవన్నీ సెట్ చేసి చిన్న చిన్న అవి తీగలతోని కట్టి అల్లుతారు అన్నట్టు. దాన్ని సెంటరింగ్ అంటారు. కింద కట్టెలు పెట్టి సపోర్ట్ పెట్టి పైన కనబడుతున్నాయి ఆ బల్లలు, ఇనుపై రేకులు అన్నట్టు అవి పెట్టి ఆ కట్టెలు అయితే సెట్ చేస్తారు కింద. ఆ కింద సెట్ చేసిన వాళ్ళే మనము పైకి ఎక్కితే ఆగుతాయి అన్నట్టు. వీళ్ళందరూ ఎక్కారు కదా. అలాగే పైన కరెంటు పైపులు కూడా సెట్ చేస్తారు. ఆ పైపుల కింద ఆ పైపుల మీద నుంచి వైరు అల్లుతారు అన్నట్టు. ఇట్లా ఇది రాడ్ ఇవంతా అల్లిన వాళ్ళే స్లాబ్ అనేది అటు ఇటు చుట్టూరంగా స్లాబ్కు రేకులు కూడా పెడతారు, సిమెంట్ అటు ఇటు పడకుండా. అప్పుడిగా స్లాబ్ వేసుడు మొదలు పెడతారు అన్నట్టు. నేను మార్నింగే మొదలు పెట్టాను, నేను వద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, మీకు చూపిద్దామని. సిమెంట్ అయితే మిక్సింగ్ అవుతుంది కింద చూడండి. మా స్లాబ్ కూడా ఇలానే వేశారు. దీనికి కంకర ఒక లారీడు కంకరనైతే తెచ్చిండ్లు, లారీ ఇసుకనైతే తెచ్చిండ్లు. ఒక యాభై డెబ్బై దాకున్నట్టున్నాయి సిమెంట్ బత్తాలు, డెబ్బై పడతాయి అనుకుంటా ఈ స్లాబ్కు. చూడండి కంకర అయితే చాలా ఉంది, ఇసుక కూడా చాలానే ఉంది. ఒక పెద్ద లారీలతో తెప్పించినట్టుంది వీళ్ళు. ఇప్పుడైతే ఇక కంకరని అయితే అందులో పోస్తారు, చూపిస్తా మీకు. అది అది బాగా మిక్స్ అవుతుంది, మిక్స్ అయ్యేదాకా ఆగుతున్నారు. ఆ నల్లటిదంతా సిమెంటే. వాళ్ళు షూ వేసుకున్నారు కదా కట్టెలతోని, దాని కింద ఇట్లా కిందికి పోయేలా కట్టెలతో అంటారన్నట్టు. అప్పుడు స్లాబ్ మంచిగా మెదుగుద్ది. చాలాసేపటి నుంచి చూస్తున్నా, అదేదో మోటార్ ఖరాబ్ అయినట్టుంది, ఆయన ఫిట్ చేస్తున్నాడు చూడండి, అక్కడ కనబడుతున్నాడు కదా, అది తిరుగుతూనే ఉంది అప్పటి నుంచి. ఎవరు అందరు సైలెంట్గా ఉన్నారు, ఎవరు సపోర్ట్ చేస్తలేరు. మోటార్ అయితే వాటర్ వేసుకున్నారు రెండు డ్రమ్ములలో. కరెంట్ వచ్చినట్టుంది, ఇప్పటిదాకా లేనట్టుంది కరెంట్. అందరు వెయిట్ చేస్తాను దీనికోసమే, మాల్ కోసం. కొంచెం రిపేర్ వచ్చినట్టుంది చూడండి. ఆయన ఎల్లో అది లేదా మిషన్ దగ్గర ఉన్నాడు కదా చూడండి, ఆయన రిపేర్ చేస్తున్నట్టున్నది. పనులకు కొంచెం రిలాక్స్ దొరికింది.
ఇది పక్క వాళ్ళ బిల్డింగ్, వాళ్ళని పర్మిషన్ అడిగి ఎక్కాను ఫ్రెండ్స్. ఆంటీ గారు తొందరనే పర్మిషన్ ఇచ్చారు, పైకి ఎక్కి యూట్యూబ్ వీడియో తీసుకుంటా అంటే తీసుకోపోమని చెప్పింది. నేను ఒక్కరిని ఇక పైన ఎక్కేసాను. ఇగో చూడండి, ఇది పక్క బిల్డింగ్ స్లాబ్. మన ఇల్లు అటు దిక్కు ఉంది, అట్లా వచ్చాను ఒక నాలుగైదు లైన్లు దాటి మీకు చూపిద్దామని, స్లాబ్ అనేది ఎట్లా అనేది చూపిద్దామని వచ్చేసాను. పని అయితే స్టార్ట్ చేశారు చూడండి. ఒక్కసారి స్టార్ట్ చేస్తే చాలా స్పీడ్ అందుకుంటుంది అన్నట్టు. ఓ అది కిందికి వచ్చింది చూడండి. కంకర మొత్తం అందులో పడుతుంది చూడండి. ఇప్పుడు అది పైకి వెళ్ళిపోతుంది. ఇలా ఒక్కొక్కరుగా అందులో పోసుకొని అక్కడ పోసేస్తున్నారు చూడండి.
ఒకళ్ళు ఇసుక, ఒకళ్ళు కంకర పోస్తున్నారు, ఒక ఇద్దరు సిమెంట్ బత్తాను అందులో పోస్తున్నారు. ఒక అతను నీళ్లు పోస్తున్నాడు అందులో మిక్స్ కావడానికి. వీళ్ళు వేసిందంతా మిక్స్ కావడానికి అందులో వాటర్ పోస్తున్నాడు తగినంత. అది పైకి లేపుతుంది, మొత్తం పోయి అందులో పడితే అది మొత్తం మిక్స్ అయ్యి మనకు సిమెంట్ మాల్ లాగా రెడీ అవుతుంది అన్నట్టు. ఇలా పైకి వచ్చిన సిమెంటును మొత్తం మాల్ను స్లాబ్ లాగా తయారు చేస్తున్నారు. ఆ తోపుడు బండి ఉన్నది కదా, ఒక చెక్క వేసుకొని ఆ టైర్ ద్వారా అక్కడ దాకా వెళ్ళి పోస్తున్నారు. ఇది ఈవినింగ్ కూడా పట్టచ్చు. స్లాబ్ వేసుడు అంటే మామూలు విషయం కాదు, సాయంత్రం కూడా అవుతుంది. పొద్దున్న స్టార్ట్ చేస్తే ప్రాసెస్ అంతా ఇలానే జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఏ చిన్న పొరపాటు జరిగినా దెబ్బలు తాకుతాయి ఫ్రెండ్స్.
ఇలా మొత్తం పోసేసాక మేస్త్రి ఒక చెక్క పట్టుకొని మొత్తం సాఫ్ చేసుకొస్తాడు. మొత్తం గచ్చులాగా సాఫ్ చేస్తాడు అన్నట్టు. అది ఈవినింగ్ జాగా జరుగుద్ది. ఏదో లిఫ్ట్ లాగా అనిపిస్తుంది కదా ఇది చూస్తా అంటే. కొంచెం కూడా రెస్ట్ లేకుండా చేయాలి పని. ఇక మొత్తం ఆపుకొని చేయాలి. వాళ్ళకు అలవాటే ఉంటుంది, కొందరికి అలవాటు ఉండదు, కొందరికి అలవాటు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగనే మొత్తం స్లాబ్ మొత్తము ఏరియా మొత్తం కవర్ చేయాలి. ఇది పెద్ద మొత్తం స్లాబ్, పెద్ద స్లాబ్ ఇది. ఒక రెండు ఫ్లాట్లు ఉన్నట్టున్నది, రెండున్నర ఫ్లాట్లు కావచ్చు. ఈవినింగ్ దాకా ఇది స్లాబ్ అయితే జరిగేటట్టుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒక మేస్త్రి వచ్చి ఆ మొత్తం సిమెంట్ను సాఫ్ చేసుకుంటా ఇంకా కొంచెం దొడ్డుగానే పోస్తారు. ఒక ఐదు ఇంచులు ఆరు ఇంచులు వచ్చేటట్టు దొడ్డు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Okay friends, bye.